హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు కాకరకాయలతో అయితే మీ ముందుకు వచ్చాను. నిన్న మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా ఉన్నాయండి కాకరకాయలు అయితే. అప్పటిదప్పుడే తెంచి తీసుకొచ్చారు పల్లెటూరు నుంచి కాకరకాయలు, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. నేను మార్కెట్ అంతా బంద్, 1వ తారీఖు కదా, మొత్తం మార్కెట్ అంతా బంద్ ఉంది. ఫ్రెష్గా తెంపుకొచ్చి బయట పెట్టారు, మార్కెట్ బయట అమ్ముతుంటే తీసుకున్నాను అనమాట. కాకరకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇదైతే ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. ఆషాఢంలో మునగాకు వండుకోవాలండి ఖచ్చితంగా. ఈ సంవత్సరం నాకు వండడం అవ్వలేదు, ఇంకా ఉంది కదా ఆషాఢము. అయితే ఇంకా ఎక్కువ దొరకలేదు. మునగ చెట్టు కొట్టేశారండి కింద, మా ఇంటి దగ్గర మునగ చెట్టు ఉండాలి కానీ కొట్టేశారనమాట. దానికి వచ్చిన ఇగురు ఇది కొంచెంగా ఉంది. ఇంకా ఇది వేసి ఇక 2 టమాటాలు, సొరకాయ ఉన్నాయి, కలిపి అయితే పప్పు చేస్తాను. దానికి మంచి కాంబినేషను కాకరకాయ ఫ్రై చేసుకుంటాం అనమాట. ఈరోజు మా బాబు వెళ్ళి ఈ రోజుకైతే 3 డేస్ అయిందండి. చాలా చాలా అంటే నాకు అసలు మంచిగా అనిపించట్లేదు, ఊరికే గుర్తొస్తున్నాడు. నేనైతే వెళ్ళాను, దగ్గరలోనే కాబట్టి వెళ్ళాను అనమాట. వాడైతే స్ట్రాంగ్గానే ఉన్నాడు, నేనే స్ట్రాంగ్గా లేనండి, చాలా వీక్గా ఉన్నా నేను. వాడైతే చాలా ఏమైందమ్మా నువ్వు వస్తున్నావు కదా వస్తామని చూడడానికి అని వాడు ధైర్యంగానే ఉన్నాడు, కానీ నాకే ధైర్యం సరిపోవట్లేదు. వాడు గుర్తుకొస్తుంటే చాలు నాకు ఆటోమేటిక్గా ఏడుపు వస్తుంది అనమాట. ఇదండి ఈరోజు పొద్దున పొద్దునే వంట చేయాలి, వీడియో చేయాలి. అప్పుడు వీడియో కూడా తీసి 2 డేస్ 3 డేస్ అయిపోయింది. అసలు వీడియో జోలికి కూడా రావాలనిపించట్లేదు నాకు. టిఫిన్లు చేశారా? నాది టిఫిన్ అయింది, టీ తాగుతున్నా. పిల్లలతో ప్రేమ ఎక్కువ పెంచుకుంటే ఇదే తలకాయ నొప్పి అండి. అందులోని ఆడపిల్లలు అమ్మలతో ఎక్కువ ఉంటారంటారు, కానీ మా అమ్మ అయితే నాతో ఎక్కువ ఉండదండి. మా బాబాయ్ నాకు బాగా క్లోజు, ఒక ఫ్రెండ్ లాగా చాలా బాండింగ్ ఎక్కువ అనమాట మాకు. అదండి సంగతి. నాకైతే సరిగ్గా నైట్ పూట కూడా నిద్ర పట్టట్లేదు అనమాట. ఊరికే గుర్తుకొస్తున్నాడు, ఊరికే గుర్తుకొస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ పడుకుంటాడండి నైట్, బాగా దగ్గరకు వచ్చి పడుకుంటాడు. చిన్నప్పటి నుంచి అంతే, నేను ఎప్పుడు వాడిని విడిచిపెట్టలా. అందుకోసం నాకు చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఈరోజైతే నేను కాకరకాయ కర్రీ చేసి చూపిస్తాను మా స్టైల్లో. కాకరకాయ కర్రీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మా పిల్లలు మాకు ఇలానే ఇష్టం. ఈరోజు ఇట్లాగా చీల్చి గుత్తు కాకరకాయలాగా ఫ్రై చేస్తానన్నాను, కానీ మా పాప ఉంది ఎందుకమ్మా మామూలుగానే ఫ్రై చేయన్నది. వాళ్ళు ఎలా ఇష్టపడితే అలానే కదా. నేనైతే ఆ మోడల్లోనే చేద్దాం అనుకుంటున్నాను, నా స్టైల్లోనే చేద్దాం అనుకుంటున్నాను. ఓకే అండి, ఈరోజైతే కాకరకాయ ఫ్రై చేసేసుకుంటాను. కాకరకాయలు అయితే శుభ్రంగా ముందు కట్ చేసేసుకోవాలన్నమాట.
కాకరకాయ తినాలండి, ఆరోగ్యానికి చాలా మంచిది. వారంలో 2 సార్లు ఖచ్చితంగా తింటే కాకరకాయ మంచిది. ఇంకోటి, కాకరకాయ చాలామంది ఇట్లా పొట్టు తీసేస్తారు. పొట్టు అస్సలే తీయద్దు. మనకి పొట్టు తీస్తే ఇంకేముందండి కాకరకాయ, మొత్తం ఇదే కదా మనం తినాల్సింది. పొట్టు అస్సలు తీయద్దు అనమాట. సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే లోపల విత్తనాలు కూడా తీయనండి, బాగుంటాయి లోపల విత్తనాలు, మనకి నోటికి తగిలి కమ్మగా ఉంటాయి అన్నమాట. మనకి పై లేయర్ ఒక్కటే చేదు ఉంటుంది, ఈ లోపలదంతా కూడా చేదు ఉండదు మనకు. ఒక కమ్మటి టేస్ట్ ఉంటుంది అనమాట. చాలామంది ఇది లోపల తీసి పాడేస్తారు, పాడేనవసరం లేదు. నాకు ఎప్పుడైనా పనుండి నన్ను ఉల్లిగడ్డలు తరగవా అన్న కూడా తరిగేసేవాడండి, చిన్నగా సన్నగా తరిగేవాడు. ప్రతి దాంట్లోనే నాకు తోడుండేవాడు అనమాట మా చిన్నోడు. వాడు ఊరికే ఊరికే గుర్తొస్తున్నాడు. మా పాప ఏమో ఎప్పటికీ నీ దగ్గర పెట్టుకుంటావా, నువ్వు బయటికి పంపించవా అని తిడుతుంది. అదైతే నిజమే కదా. పిల్లల్ని మనం ఇంత పిచ్చి ప్రేమగా పెంచుకుంటాం. వాళ్ళు పెద్దలు, ప్రతి తల్లిదండ్రులు అలా పెంచిన వాళ్ళేనండి పిల్లల్ని. ఇప్పుడు వాళ్ళు పెద్దోళ్ళు అయిపోయిన తర్వాత తల్లిదండ్రులు కళ్ళు కనిపించారు కొంతమందికి, అది ఎందుకో నాకు తెలీదు. తల్లిదండ్రులు ఇప్పుడు మన పిల్లలు మనం ఎంత ప్రేమగా పెంచుకుంటున్నామో అంతే ప్రేమగా మన తల్లిదండ్రులు కూడా మనల్ని పెంచారు. ఇప్పుడు వాళ్ళ ఎవరైనా కానీ, ఇప్పుడు నా కొడుకు నాకు ఇంత ఇష్టం ఏమో, రేపు పొద్దుట వాడు ఎట్లా ఉంటాడో నాకైతే తెలీదు. అది మనము ముందే గ్రహించి మనమైతే వాళ్ళని చిన్న చూపు అయితే చూడలేమండి. ప్రతి తల్లిదండ్రులు అంతే, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు ప్రేమగా పెంచితేనే మనం ఈ స్థాయికి వచ్చాం. రాతలంటారా, ఎవరి కర్మ ఫలము వాళ్ళది, ఎవరి తలరాత ఎలా ఉంటే వాళ్ళ పరిస్థితి అట్లా అయిపోద్ది అంతేగాని అది మన తల్లిదండ్రులు చేసి పెట్టింది కాదు. ఎవరికి కూడా చిన్న చూపు అయితే చూడకూడదండి. తల్లిదండ్రులు లేనిదే మనం రాము ఎవరికైనా కానీ, అది ఆడపిల్లలైనా మగపిల్లలైనా. కొంతమందికి వాల్యూ తెలీదు. తల్లిదండ్రుల ముందు దేవుణ్ణి పూజించడం కాదండి, తల్లిదండ్రులను ప్రేమగా చూసుకుంటే చాలు, అది మనకి దేవుణ్ణి పూజించినంత ఫలమే. నాకెందుకో చెప్పాలనిపించిందండి. చాలామంది ముసలి వాళ్ళు ఈ రోజుల్లో బాగా అదే ఒక స్టైల్ అంటారో తెలియదు, ఏమంటారో తెలియదు, తల్లిదండ్రులు ఎవరు పట్టించుకోవట్లే. గుళ్ళకేమో తిరుగుతున్నారు, మొక్కుతున్నారు. ముందు తల్లిదండ్రులు పూజించండి, తర్వాత దేవుళ్ళు. కొంతమందిని చూస్తే బాధ అనిపిస్తుందండి పాపం ముసలి వాళ్ళని.
మన పిల్లల్ని మనం ప్రేమగా చూసుకుంటాం. వాళ్ళు పెంచితేనే కదా మనం కూడా ఈ స్థాయికి వచ్చింది. మనమేమి గాలికి పుట్టలేదు, గాలికి పెరగలేదు. వాళ్ళు ఉంటేనే మనకి ఈరోజు ఈ బ్రతుకు అనమాట. ఓకేనండి, నేనైతే కాకరకాయలన్నీ కట్ చేసుకున్న తర్వాత చూపిస్తాను. కాకరకాయలు అయితే కట్ చేసుకున్నానండి. ఇదిగో మునగాకు చాలా ఫ్రెష్గా ఉంది, లేతగా. ఇట్లా ఒలిసేసుకోవాలన్నమాట. ముదురుదైతే మొత్తం ఆకులు ఒలుసుకోవాలండి. ఇది ఎలా అంటే ఇగో మనకి ఇలా వస్తుంది, లేతగానే ఉంది కదా, ఉడికిపోద్ది అనమాట. మొత్తం ఇలా క్లీన్ చేసుకోవాలి. మనం ములక్కాడ తింటాము, మునగాకు అవాయిడ్ చేస్తామండి. మునగాకే చాలా మంచిదంట. అయితే మేమైతే తింటామండి మునగాకు బాగానే. మునగాకు చాలా రోగాలకు మంచిదంట. మంచిదన్నది తినాల్సిందే, ఖచ్చితంగా తినాలి. ఏదైనా చేదుంటుందా? చేదున్న కాకరకాయ మనకి ఇష్టం కదా చాలామందికి. మునగాకేం చేదు ఉండదు, చాలా బాగుంటుంది పప్పులేసి చేసుకుంటే. పొడి కూడా ట్రై చేయాలండి. నేను ఎప్పుడు పొడి ట్రై చేయలేదు. పొడి ట్రై చేస్తే ఇంకా మంచిది కదా. పొడి ట్రై చేయాలి ఒకసారి. నేనైతే ఎప్పుడు పప్పులు ఎక్కువ వేస్తాను అనమాట. పప్పు, తెలగపిండి రెండిట్లో బాగా వేసుకుంటాం. ఇంకా ఎక్కువ లేదండి, ఈ మాత్రం ఆకేసుకున్నా ఏం కాదు. అది ఎందుకంటే ఉడికితే ఎంత అవుతుంది కాబట్టి. కాకపోతే నేను వేయాలని వేస్తున్నాను, ఎక్కువ లేదు. చెట్టు అంతా నరికేశారని చెప్పాను కదా, ఎక్కువ లేదు. అందుకే అన్నీ కలిపి పెట్టేస్తున్నా, సొరకాయ, టమాటా అన్నీ బాగుంటుంది అలా చేసుకున్న పప్పు. ఇవి కూరగాయలన్నీ కట్ చేసుకోవడం అయిపోతే కిచెన్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట వంట చేసుకోవడానికి. సొరకాయ కూడా కొంచెమే ఉందండి, అన్నీ కొన్ని కొన్ని ఉన్నాయి, కూరగాయలు నిండుకున్నాయి. పెసరపప్పు వేసి చేస్తా. నిన్న టమోటాలు అడిగానండి, కిలో 80 రూపాయల మీద ఉంది రేటు. సర్లే అన్నీ ఒకసారి ఒకటేసారి తెచ్చుకోవచ్చు అని టమాటాలు కూడా తీసుకురాలేదు.
ఓకేనండి, కట్ చేసుకోవడం అయితే అయిపోయింది. మనం ఇంక కిచెన్లోకి వెళ్ళిపోయి వంట అయితే చేసేసుకోవచ్చు. పెసరపప్పుతో చేస్తానండి. ఒక కప్పు తీసుకున్న పెసరపప్పు. ఇదిగోనండి పెసరపప్పు మనము లైట్గా వేయించుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. సరిపోతుంది. ఈ విధంగా వేగింది. ఇప్పుడు మనం ఒక 2-3 సార్లు కడిగేసుకుందాం పప్పుని. ఇదిగోండి పప్పునైతే ఒక 2 సార్లు అయితే కడిగేసుకున్నానండి. దీంట్లో మనము తగినన్ని వాటర్ పోసుకోవాలి. పెసరపప్పే కాబట్టి వాటర్ ఎక్కువ ఏమైతే పడవు. ఇగో ఇవన్నీ నేను డైరెక్ట్ వేసేస్తున్నా. సొరకాయ, టమాటా, పచ్చిమిర్చి, మనకి మునగాకు. ఒక్క 2 విజిల్స్ వస్తే సరిపోద్ది అనమాట మనకి. దీంట్లోనే కొంచెం పసుపు, అంతేనండి. మూత పెట్టేసుకుందాం. ఒక 2 విజిల్స్ వస్తే సరిపోద్ది. లోపు మనం కాకరకాయలు దీంట్లో మనం కొంచెం ఉప్పు వేసుకోవాలన్నమాట. ఇవి ఇలా మనము పిసుక్కుని కడుక్కుంటే ఏంటంటే దీంట్లో ఉన్న పసరకంపు చాలా వరకు చేదు పోతుందండి. ఇది చూసారా, మనకి ఎన్ని ముక్కలు ఉండాలి, ఎంత దగ్గరగా అయిపోయాయో మొత్తం నీరు వచ్చేస్తుంది అనమాట ఇట్లాగా. ఇదిగోండి, ఇప్పుడు మనం దీన్ని ఒక 2 సార్లు కడుక్కొని ఒక వడబుట్టలోకి వడపోసేసుకుందాం మొత్తం అంతా.
ఇవి నాటు కాకరకాయలు అండి, హైబ్రిడ్ కాకరకాయలు కాదు, నాటు కాకరకాయలు అనమాట. కూర కూడా చాలా బాగుంటుందండి. కర్రీ చేసుకున్నా ఇలా ఫ్రై చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది నాటు కాకరకాయలు. వీటికి మందు పెట్టరండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ విత్తనాలు వేగితే మనము పంట కింద పడినప్పుడు ఎంత కమ్మగా ఎంత టేస్టీగా ఉంటాయో విత్తనాలు. చాలామంది తీసేస్తారు, దానికోసం చెప్తున్నాను, తీయకండి విత్తనాలు కూడా తీయకండి. ఇలా వడబుట్టలు వేసుకుంటే మనకి ఏం వేస్ట్ అనేది పోదు. ఇంతేనండి. ఇలా ఒక 10 నిమిషాలు వదిలేస్తే ఇందులో వాటర్ అంతా పోతుంది. మళ్ళీ మనం ఫ్రై చేసుకునే ముందు మళ్ళీ పిండుకోవాలన్నమాట ముక్కలు గట్టిగా. ఓకేనా? ఓకేనండి, మన పప్పు అయితే ఉడికిపోయింది. దీన్ని పక్కన పెట్టేసుకుంటాం. ఒక పొయ్యి మీద అన్నం పెట్టేసుకుంటా. మళ్ళీ శ్రావణ శుక్రవారం వచ్చేస్తుందండి. మళ్ళీ 4వ తారీఖు మనకి అమావాస్య. అమావాస్య వెళ్ళిందంటే శ్రావణ మాసమే కదా. మళ్ళీ పూజ హడావిడి అయితే ఉంటుంది అనమాట. ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఇవంతా పెద్ద పని అయితే ఉంటుంది. ఇదిగో చూడండి, మనకి కాకరకాయ ఫ్రైలోకి మనకి కావాల్సినవండి. మనం ఇదే కారం అనుకో, మనకి ఎండు కారం అయితే వెయ్యము, ఎండుమిర్చి వేసుకోవాలన్నమాట. ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. వెల్లుల్లిపాయ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. నువ్వులండి, పుట్నాలు వేద్దాం అనుకున్నాను, పుట్నాలు అయితే ఇంట్లో లేవు, నువ్వులు వేస్తాను అనమాట. ఓకేనా? మనకు కావాల్సినవి ఇవన్నమాట. మనం ఇవి ఫ్రై చేసుకోవాలి. కొంచెం దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకేనండి, మనకి నువ్వులైతే వేగిపోయాయి చూసారా? ఈ విధంగా సరిపోతాయి అన్నమాట. తీసేసుకుందాం. ఎండుమిర్చి ఈ ఫ్రై చేసుకుని మనము వేయించుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ పట్టుకోవాలన్నమాట.
ఈ కాకరకాయ ఇట్లా చేసుకుని ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఖరాబ్ అయితే కాదు. నిల్వకి చాలా బాగా అవుతుంది అన్నమాట. ఎండుమిర్చి వేగిన తర్వాత ధనియాలు జీలకర్ర వేసుకుందాము. మనకి ఎండుమిర్చి ఫ్రై అయిపోయినాయండి. జీలకర్ర, ధనియాలు, ఫస్ట్ ధనియాలు వేసుకోవాలి. జీలకర్ర, ఇంతేనండి. జీలకర్ర వేసిన తర్వాత పొయ్యి అయితే బంద్ చేశాను, ఎందుకంటే ఈ వేడి సరిపోద్ది అనమాట. ఈ వెల్లుల్లిపాయలు పచ్చి వేసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టేసుకుందాం. ఇదిగోనండి, ఇవన్నీ చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకున్నాము. ఈలోపు మళ్ళీ పొయ్యి వెలిగించుకొని తగినంత ఆయిల్ పోసుకుందాం. మనం మళ్ళీ నీళ్ళు పిండేసుకోవాలన్నమాట. ఏమన్నా వాటర్ ఉంటే వచ్చేస్తుంది. చూసారా ఎంత వాటర్ ఉందో? ఇలా మొత్తం పిండేసుకోవాలి. ఇందులో కొంచెం పసుపు వేసుకుందాం. మనం కాకరకాయ ముక్కలు వేసేద్దాం. ఈ లోపు అయితే పప్పు చూద్దామండి ఒకసారి. చూసారా, పప్పు అయితే ఎలా వచ్చింది కదా. ఇదిగో మొత్తం అంతా ఉడికిపోయింది మెత్తగా. ఇప్పుడు మనం ఇందులో ఇందాక నేను ఉప్పు కారం వేయలేదండి, ఓన్లీ పసుపు ఒక్కటే వేసాను. తగినంత ఉప్పు, కారం. ఇంతేనండి. ఇందులో కొన్ని నీళ్ళు పోసుకోవచ్చు, గట్టిగా ఉంది కదా. నేను సొరకాయ, టమాటా ఇవన్నీ వేసిన మూలంగా ఇట్లా జారు జారుగా చేస్తున్నానండి పప్పు. లేదంటే నేను పెసరపప్పు మునగాకు చేస్తే ఫ్రైలాగా చేస్తాను అనమాట. రెండు కూడా చాలా బాగుంటుంది. అలా కూడా ఒట్టి నోటిని తినేయచ్చు స్పూన్ వేసుకొని. ఇది మనకి ఇందులో సొరకాయ టమాటా వేసాను కాబట్టి జారు పప్పు చేస్తున్నా.
ఇంతేనండి. ఇది మళ్ళీ మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. పెట్టుకుని ఉడికించుకుని ఒక 5 నిమిషాలు ఉడికించుకుని తాలింపు వేసేసుకోవడమే. ఓకేనా? ఇది చూడండి, ఒక 10 నిమిషాలు అవుతుంది. 10 నిమిషాలకి ఇలాగా వేగాయి. ఇప్పుడు మనము ఇవి వేయించుకున్నాం కదండి ఫస్ట్, ఇవన్నీ పొడిగొట్టేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు లాస్ట్లో వేస్తా. నువ్వులు ఇదిగోనండి. ఇప్పుడు మనం వెల్లుల్లిపాయలు కూడా వేసుకుని మిక్సీ చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా వచ్చిందనమాట. ఇది పక్కకు పెట్టుకుందాం. మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు మనము దీంట్లో కరివేపాకు ఎంతైనా వేసుకోవచ్చు, ఫ్లేవర్ అయితే బాగుంటుంది. కరివేపాకు అనేది తీసి పడేయద్దండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్ ఎందులో వేసుకున్నా కూడా. ఇప్పుడు మనము పొడి ఉంది కదా, పొడి జల్లేసుకుందాం. చాలా కమ్మగా వెల్లుల్లిపాయ ఫ్లేవర్తో చాలా బాగుంటుందండి. నేను సాల్ట్ కూడా అసలు వేయలేదు. ఒక స్పూన్ వరకు సాల్ట్ వేస్తాను. చూసుకుని సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాను. ఇది డీప్ ఫ్రై కూడా కాదండి, మంచిగా మగ్గిందనమాట. ఆయిల్ కూడా చూసారు కదా, చాలా తక్కువే పోసాను. ఆ ఆయిల్తోనే, కొంచెం ఆయిల్తోనే ఈ విధంగా మనకి ముక్కలు అనేది పొడి పొడిగా వేగుతాయి అన్నమాట. ఈ నువ్వుల పిండి, ఇందులో నువ్వుల ప్లేస్లో పుట్నాలు పోసుకోవచ్చు, పల్లీలు పోసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చండి. ఒక్కొక్క దానికి ఒక్కొక్క టేస్ట్ ఉంటుంది కాబట్టి దేని ఫ్లేవర్ దానికే ఉంటుంది. నేనైతే ఈరోజు నువ్వులతో చేశాను అనమాట. ఓకేనండి, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది. దించేసుకుందాం. దించేసుకుని పప్పు అయితే తాలింపు వేసుకోవచ్చండి. పప్పు నేను ఆల్రెడీ ఉడికించేసుకున్నాను. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ఉడికించుకోవాలని చెప్పాను కదా, ఉడికించుకున్నాను పక్కకుంది. ఇప్పుడు పప్పు తాలింపు కూడా మనం వేసేసుకుందాం.
దీంట్లో చూడండి, పప్పు తాలింపులోకి ఒక గుప్పెడంత కరివేపాకు, 3 ఎండుమిర్చి, ఒక వెల్లుల్లిపాయ దంచి పెట్టుకున్నాను పక్కకి. ఇందులోనే ఒక స్పూన్ వరకు ఆవాలు, స్పూన్ వరకు జీలకర్ర. పప్పు తాలింపు ఎంత బాగా వేగితే అంత మంచి స్మెల్ అండి, కమ్మగా ఉంటుంది పప్పు. నేను ఇందులో చింతపండు కానీ ఏమీ వేయలేదనమాట, కమ్మగా ఉంటుంది పప్పు. ఇది చూడండి, పోపు మంచిగా వేగాలన్నమాట. ఇందులోనే చిటికెడు ఇంగువ, కరివేపాకు. చూసారా, పోపు అయితే మంచిగా వేగింది. స్టవ్ అయితే బంద్ చేస్తున్నాను. చూస్తున్నాము. సూపర్ ఉందండి పప్పు, కమ్మగా చాలా బాగుంది. ఓకేనా, వంట అయితే అయిపోయిందండి. ఇంకా మనము లంచ్ అయితే చేద్దాం. ఓకేనా మరి? ఓకే అండి, లంచ్ టైం అయితే అయ్యింది. తినడానికి అయితే రెడీ అయ్యాము, నేను మా పాప. బయట మబ్బు మబ్బు ఉంది, వర్షం వచ్చేలా ఉందమ్మా. ఇదిగోనండి కాకరకాయ కర్రీ ఫ్రై, పప్పు, కమ్మటి పప్పు. చూసారా, ఫోటో తీయమ్మా. కమ్మటి పప్పు అండి.
పప్పు ఉందంటే పచ్చడి ఉండాల్సిందే కదా. ఇందులో వెల్లుల్లిపాయలు భలే ఊరిపోయాయండి కమ్మగా, అసలు పుల్ల పుల్లగా భలే ఉన్నాయి వెల్లుల్లిపాయలు. వెల్లుల్లిపాయ కోసం చూస్తున్నా. కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై ఫస్ట్ ఫస్ట్ తిందామండి. ముల్లగా కలుపుకొని తిక్కుగా, ముల్లగా అంటే తిక్కుగా. ఇదిగోనండి, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా మీకు కూడా. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, వేరే మాటే లేదు. కాకరకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదా, చాలా బాగుంది. పప్పు పచ్చడి. ఎందుకంటే ఇది తినే వరకు ఉన్నాను అనుకోండి, వీడియోలు ఎంత అయిపోద్ది, మళ్ళీ మా పాప సింగిల్ అయిపోద్ది, కలిసి తినాలి కదా. అందుకే ఈ పప్పు ఆవకాయ కూడా టేస్ట్ చూసేసి మీకు ఇంకా బాగా చెప్తాను. తర్వాత నేను మా పాప తినేస్తాం అనమాట.
వేరే చెప్పాలండి, పప్పు ఆవకాయ కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఈరోజు మా బాబు ఉంటే పండగ చేసుకునేవాడు అనమాట. సూపర్ అండి, రెండు కూడా చాలా బాగున్నాయి. మెల్లగా నిదానంగా అయితే తింటాం ఇంకా. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈలోగా కాకరకాయ ఫ్రై, పప్పు, నేను తినడము అన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నొక్కిన తర్వాత ఆల్ మీద కూడా క్లిక్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.